నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. జపాన్ ని వణికిస్తున్నది బాబా వంగా జోష్యం. జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదు యుగాంతం తప్పదా? బాబా వంగా గురించి నేను ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. కళ్ళు కనిపించని బాబా వంగా తనకొచ్చే కలలను పొద్దున్నే డైరీలో బొమ్మల రూపంలో వేయడంతో పాటు ఏం జరుగుతుంది అనేది ముందుగానే రాసి పెట్టారు. బాబా వంగాకు సంబంధించి ఆవిడ చెప్పిన జోష్యాలు అనేకం జరిగాయి. కరోనా విషయంలో కానివ్వండి, ఆ భారతదేశం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ముంబై ఉగ్రదాడుల విషయాన్ని కూడా ముందే ఊహించి చెప్పారు బాబా వంగా. ఈ నేపథ్యంలో యుగాంతం తప్పదా అనేది ఇప్పుడు చర్చగా మారుతోంది. కరెక్ట్ గా నేను ఈ వీడియో చేస్తున్నా ఆ ఇప్పుడు ఎప్పుడైతే ఇది టెలికాస్ట్ అవుతుందో సాయంత్రం నాలుగు గంటలకు, అంటే మరొక ఎనిమిది గంటల తరువాత, అంటే మనకు పన్నెండు దాటిన తర్వాత ఉదయం స్టార్ట్ అవుతుందని చెప్తున్నాం. మరొక పన్నెండు గంటల లోపు ఆ జపాన్ అంతం కాబోతుందా? బాబా వంగా చెప్పినట్టుగానే అతి పెద్ద సునామీ జపాన్ ని ముంచెత్తబోతోందా? మూడు లక్షల మంది మృత్యువాత పట్టబోతున్నారా అంటూ కూడా పెద్ద ఎత్తునైతే చర్చ నడుస్తోంది. జపాన్ లో మరోసారి భూకంపం వచ్చింది. రెండు వారాల్లో వెయ్యి సార్లు భూకంపం అంటే ఇది మామూలు విషయం కాదు. అయితే దీన్ని శాస్త్రవేత్తలు కొంత బాబా వంగా జోష్యం కాదు, ప్రపంచంలో అత్యధికంగా ఆ ఏవైతే భూకంపాలు వస్తూ ఉంటాయో ఆ దేశాల్లో జపాన్ కూడా ఉంది అని సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్న అక్కడి ప్రజలతో పాటు ప్రపంచ వ్యాప్తంగా చర్చ నడుస్తోంది. రెండు వారాల్లో వెయ్యి సార్లు భూకంపం అంటే మామూలు విషయం కాదు. అలాగే ఈ రోజు ఉదయం కూడా అక్కడ ఐదు పాయింట్ ఐదు తీవ్రతతో తుస్సుగో నగరంలో భూమి కంపించింది. ఈ నేపథ్యంలో బాబా వంగా జోష్యం నిజం కాబోతోందా అంటూ ప్రతి ఒక్కరు కూడా భయపడుతున్నారు. బాబా వంగా జోష్యానికి సంబంధించి నిజమైన ఆనవాళ్లు గతంలో అనేకం ఉన్నాయి. బాబా వంగ మాటలకు బలాన్ని చేకూరుస్తున్నట్టుగా రెండు వారాల్లోనే వెయ్యికి పైగా భూకంపాలు సంభవించాయి. జపాన్ సునామీ హెచ్చరికలు కూడా జారీ చేసింది. ఇప్పటికే జపాన్ కి సంబంధించిన ప్రభుత్వం ఐలాండ్లన్నిటినీ కూడా ఖాళీ చేయిస్తోంది. జూలై ఐదున జపాన్ లో భారీ భూకంపం రాబోతోందని బాబా వంగ తన జ్యోతిష్యంలో తన డైరీలో ముందుగానే రాశారు. మూడు లక్షల మంది చనిపోతారని కూడా హెచ్చరిక జారీ చేశారు. ఈ నేపథ్యంలో బాబా వంగ జ్యోతిష్యం నిజం కాబోతోందా? మరికొన్ని గంటల వ్యవధిలో జపాన్ లో ఏం జరగబోతోంది అంటూ కూడా ఉత్కంఠ నెలకొంటోంది. గతంలో బాబా వంగకు సంబంధించిన అనేక జ్యోతిష్యాలు నిజమైన నేపథ్యంలో ముంబై ఉగ్ర దాడులు ముందే ఊహించారు. అలాగే కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్ని కూడా ఆవిడ ముందే ఊహించి తన ఆ దాంట్లో రాసి పెట్టిన విషయాల్ని కూడా మనకు తెలుసు. పంతొమ్మిది వందల నలభై ఐదు అనేది జపాన్ కి ఒక పీడకలలాగా చెప్పుకోవచ్చు. సేమ్ పంతొమ్మిది వందల నలభై ఐదు క్యాలెండరే రెండు వేల ఇరవై ఐదులో కూడా రిపీట్ అవుతోంది. ఈ నేపథ్యంలో జపాన్ జనాల్లో ఆందోళన మొదలవుతోంది. ఇక జపాన్ లో ఒక్కసారిగా వాతావరణం కూడా మొత్తం మారిపోయింది. అక్కడ క్లౌడ్స్ కి సంబంధించి కూడా మీరు స్క్రీన్ మీద విజువల్స్ అయితే చాలా క్లియర్ గా చూస్తున్నాయి. ఒక్కసారి ఆశ్చర్యాన్ని ముందెచ్చడంతో పాటు ఇదే అతిపెద్ద తుఫాన్ గా మారి సునామీగా మారి జపాన్ ని ముంచెత్తబోతోంది అని భయపడుతున్నారు కూడా. జపాన్ లోని వాతావరణం కూడా ఒక్కసారిగా మారిపోయింది. ఇంటర్నెట్ సేవలకు తీవ్ర అంతరాయం రావడంతో చాలా ఏరియాలలో ఇంటర్నెట్లు బంద్ చేశారు. ఫ్లైట్స్ కి సంబంధించి కూడా రద్దు చేశారు. ఇలా ఫ్లైట్స్ రద్దు చేయడం, ఇంటర్నెట్ ని ఆఫ్ చేయడం అనేది అక్కడ ఉన్న ప్రజలలో, అధికారుల్లో కూడా తీవ్ర భయాందోళనను కలిగిస్తోంది. అలాగే మెగా క్వైక్వాకు మించి ఉంటుందా ఇప్పుడు రాబోయే సునామీ అనే అనుమానాలను కూడా వ్యక్తం చేస్తున్నారు. అయితే జపాన్ లో రాబోతున్న ఈ సునామీ ఒక జపాన్ కే కాదు, తైవాన్, హాంకాంగ్, ఫిలిప్పీన్స్ లపై కూడా దీని ప్రభావం ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే అరేబియన్ సీకి ఇవి కూడా చాలా దగ్గరగా ఉన్న నేపథ్యంలో జూలై ఐదు డిజాస్టర్ కి ఒక్క రోజు ముందే భారీ భూకంపాలు వచ్చాయి. బాబా వంగా చెప్పిన జ్యోతిష్య నేపథ్యంలో ఏం జరగబోతోంది అనేది ఇప్పుడు అక్కడ ఉత్కంఠను రేపుతోంది. అన్నిటికంటే ముఖ్యంగా ఐదు పాయింట్ ఐదు తీవ్రతతో రిక్టార్ స్కేల్ మీద భూమి కంపించడము, రెండు వారాల్లోనే వెయ్యి సార్లు భూకంపం రావడం, వాతావరణంలో అనేక మార్పులు రావడం, అక్కడ క్లౌడ్స్ సముద్ర తీరంలో ఉన్న ప్రజలను బెంబేలెత్తించడంతో అక్కడ అధికారులంతా అప్రమత్తమయ్యారు. ఇంటర్నెట్ సేవలను నిలిపివేయడంతో పాటు ఐలాండ్స్ లో ఉన్న ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. టూరిస్టులు ఇప్పటికే తమ టికెట్స్ ని క్యాన్సిల్ చేసుకోవడంతో పాటు రిటర్న్ రావడానికి కూడా, అక్కడికి వెళ్ళిన టూరిస్టులు కూడా రిటర్న్ రావడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే జపాన్ ఇప్పటికే ఫ్లైట్ సేవలన్నింటినీ రద్దు చేసింది. ఏం జరుగుతుందో, జరగబోయేది సైంటిస్టులు ప్రజల నమ్మకం కోసం చాలా తక్కువగా చెప్తున్నా ఏదో జరగబోతోందనే భయాందోళన అయితే జపాన్ ప్రజల్లో చాలా పెద్ద ఎత్తున ఉంది. జపాన్ ను వణికిస్తోంది బాబా వంగా జోష్యం. రెండు వేల ఇరవై ఐదు జూలై ఐదులో యుగాంతం తప్పదా అంటూ కూడా చర్చ నడుస్తోంది. ఏదేమైనా గతంలో కూడా బాబా వంగా చెప్పిన అనేక సంఘటనలు నిజం అవ్వడంతో ఆ ఏదైతే జపాన్ కి సంబంధించి జూలై ఐదున అతిపెద్ద సునామీ రాబోతోంది, మూడు లక్షలకు పైగా ప్రాణాలు పోతాయని బాబా వంగా చెప్పారు. ఆ మాటలకు ఆజ్యం పోస్తూ ఇరవై నాలుగు గంటలకు ముందు ఐదు పాయింట్ ఐదు తీవ్రతతో రిక్టార్ స్కేల్ పై ఐదు పాయింట్ ఐదు తీవ్రతతో అతి పెద్ద భూకంపం రావడం, రెండు వారాల్లోనే వెయ్యికి పైగా భూకంపాలు రావడం అనేది అక్కడ ప్రజలను భయాందోళనకు గురి చేస్తోంది. అయితే ఇప్పటికే ప్రభుత్వం అప్రమత్తమైంది. సముద్ర తీర ప్రాంతాలు అలాగే ఐలాండ్స్ లోని ప్రజలను అక్కడి నుంచి ఖాళీ చేపిస్తున్నారు. ప్రజలు భయాందోళన చెందాల్సిన అవసరం లేదని, ప్రపంచంలో అత్యధికంగా భూకంపాలు సంభవించే దేశాలలో జపాన్ కూడా ఉంది కాబట్టి దాన్ని ఆ రకంగానే చూడాలి అని అధికారులు చెబుతున్నా కూడా మెగా క్వైకాకు మించి ఏదో రాబోతోంది అనే అనుమానాలను మాత్రం అక్కడ ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. చూడాలి మరికొన్ని గంటల్లో జపాన్ భవితవ్యం ఏంటి అని తెలవబోతోంది. అలాగే బాబా వంగా జ్యోతిష్యానికి సంబంధించి కూడా నిజాలు నిర్ధారణ కాబోతున్నాయి. గతంలో ఆవిడ చెప్పినట్టుగా కొన్ని జరిగిన జపాన్ విషయంలో కూడా జరుగుతుందా, మూడు లక్షల మందిని సునామీ బలి తీసుకోబోతోందా అంటూ కూడా పెద్ద ఎత్తున అయితే చర్చ నడుస్తోంది. ఏదేమైనా రెండు వారాల నుంచి జపాన్ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది అని చెప్పొచ్చు. ఆకస్మిక భూకంపాలు ఈ రోజు ఉదయం ఐదు పాయింట్ ఐదు రిక్టర్ స్కేల్ మీద ఆ భూకంపం రావడం కొంత భయాందోళనను కలిగిస్తోంది.
ఏదేమైనా జూలై ఐదు డిజాస్టర్ కి ఒక్క రోజు ముందు ఇలాంటిది జరగడం జపాన్ ప్రజల్ని మాత్రం చాలా పెద్ద ఎత్తున భయభ్రాంతులకు గురి చేస్తోంది. మరి మీరేమంటారు? బాబా వంగా జోష్యం నిజం కాబోతుందంటారా? యుగాంతం తప్పదా? జపాన్లో సంభవించిన మరోసారి భూకంపంపై మీ అభిప్రాయం ఏంటి? బాబా వంగా మాటలకు బలం చేకూరుస్తున్న అనేక అంశాలు కనబడుతున్న నేపథ్యంలో రేపు ఏం జరగబోతోంది అనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మినిట్ టు మినిట్ అప్డేట్స్ అందుకోవాలి అంటే ఆర్ వాయిస్కి సబ్స్క్రైబర్ కండి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కంటెంట్ బాగుంది, ఆర్థికంగా సహాయం చేస్తే ఈ ఛానల్ ద్వారా ఇంకా మంచి కంటెంట్ వస్తుంది అని మీకు అనిపిస్తే ఆర్థికంగా సపోర్ట్ చేయడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.